హాయ్ అండి అందరికీ, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఈరోజైతే కడప karamdosa ready చేస్తున్నానండి. ఈ దోశ అయితే సూపర్గా ఉంటుంది. మీలో ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా తయారు చేసుకోండి. karamdosa, Ulli karamdosa, Kadapa karamdosa అంటారు. ఇప్పుడు ఆలు మసాలా కోసం ముందుగా ఆలూని ఉడికించుకుంటున్నాను. మామూలుగా అయితే దోశలు పల్లి చట్నీలోకి, అలాగే మసాలా ఆలు కర్రీలోకి తింటాము. కానీ ఈరోజు karamdosa తయారు చేస్తున్నాను. ఆలు ఉడికేలోపు మనం ఉల్లికారం తయారు చేసుకుందాం. గోరువెచ్చటి నీటిలో ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలను వేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి కొద్దిగా వెల్లుల్లి, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ముందుగా నీళ్ళలో నానబెట్టిన ఎండుమిర్చిని ఇందులోకి వేసేసుకోవాలండి. ఐదు పది నిమిషాలు నానబెడితే ఎండుమిర్చి మెత్తగా అవుతాయి. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు వాటర్ పోయాల్సిన అవసరం లేకుండా పేస్ట్ మంచిగా అవుతుంది. ఇప్పుడు ఉప్పేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కారం. కావాలంటే ఒకటి రెండు టమాటోలు కూడా పచ్చివే వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయట్లేను. ఇప్పుడు ఈ కారాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు వర్షాకాలం కదా, వానలు పడుతూ ఉన్నాయి. రెగ్యులర్గా పల్లి చట్నీ తింటే దగ్గు వస్తుంది పిల్లలకి, అలాగే సర్ది కూడా అవుతుంది. దగ్గు సర్ది అయితే మళ్ళీ తగ్గడం చాలా కష్టం. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలా karamdosa కానీ లేకపోతే ఎగ్ దోశ కానీ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వర్షాకాలంలో వచ్చే సర్ది దగ్గుల నుండి తప్పించుకోవచ్చు. పల్లీలు ఎక్కువగా వాడితే ఖచ్చితంగా దగ్గు వస్తుందండి మాకు. అందుకనే నేను ఈ karamdosa try చేస్తున్నాను. ఇప్పుడైతే మూడు నాలుగు రోజుల నుండి వర్షం ఎక్కువగా పడుతుంది, అసలు బట్టలు ఆరట్లేవు. వాతావరణం ఇలా ఉన్నప్పుడు పల్లీ రెసిపీస్ ఏమైనా తింటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది అవుతుందండి. అందుకని నేనైతే ఈ karamdosa ready చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఉడికించిన ఆలు మొత్తం పొట్టు తీసేసుకొని చూడండి, ఇలా మెత్తగా చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వండుకోవచ్చు. కాకపోతే ఇలా వండితే ఆలు మసాలా కర్రీ మంచిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక ముకుడు పెట్టుకొని ముకుడులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను అర కేజీ పైనే ఆలుగడ్డలు తీసుకున్నానండి, అందుకని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, కరివేపాకు ఇష్టపడేవారు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను. కొంతమందికి అయితే కరివేపాకు వేస్తే ఇష్టం ఉండదు కాబట్టి ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చు. అలాగే పచ్చిమిరపకాయల్ని కూడా ఐదారు వేసుకోవాలి చిన్నగా కట్ చేసుకొని. ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని బాగా కలపాలి.
ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ వేసుకోవాలండి. ఇప్పుడే వేసుకోవద్దు. ఆలు మసాలాలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా అయితే చేయం, ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. నేను కొత్త గిన్నెలు తీసుకొచ్చాను కదా, అదే కొత్త కుక్కర్లో అలాగే కొత్త ముకుడు కూడా తీసుకొచ్చాను కదా, అందులోనే ఫస్ట్ టైం ఈ ఆలు మసాలా కర్రీ చేస్తున్నాను. ఇంతకుముందు వేరే స్టీల్ ముకుడుతో ముకుడులో సారీ ముకుడులో వండితే ఖచ్చితంగా అడుగంటేది. ఇందులో మాత్రం ఫుల్ పెట్టి అంటే గ్యాస్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి చేసినా కానీ అడుగైతే ఏం అంటలేదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు ఉప్పు అన్నీ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం ఉడికించి మెత్తగా చేసి పెట్టుకున్న ఆలు మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మంటను ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి పై వరకు మంచిగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఆలు మసాలా కర్రీ తయారైపోయినట్టే. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉండాలి. కావాలంటే రెండు మూడు నిమిషాలు మూత పెట్టి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆలు ఉడికించి ఆ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే గరం మసాలా పొడి వేసుకొని అడుగు నుంచి పై వరకు మసాలా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. కారం అయితే రెడీ అయిపోయింది. అలాగే ఆలు మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు చేసుకుందాము. దోశ పిండి అయితే అందరికీ ఎలా నానబెట్టుకోవాలో తెలిసే ఉంటుంది కదా, అందుకని నేను స్పెషల్గా ఏమీ చూపించట్లేను. చూడండి, ఇలా మంచిగా పొంగాలి. మనం తొందరగా నానబెట్టుకొని సాయంత్రం తొందరగా రుబ్బితే ఎక్కువ టైం రెస్ట్ ఇస్తే మంచిగా ఇలా పొంగుతూ వస్తుందండి దోశ పిండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు అలాగే జీలకర్ర వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మనం దోశపిండి రుబ్బుతున్నప్పుడు కొద్దిగా వాటర్ ఎక్కువ వేసి రుబ్బుకుంటే పలచగా అయితే మళ్ళీ వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం గట్టిగా ఉంటే మాత్రం కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. ఆ తర్వాత ఆనియన్కి ఆయిల్ రాసి ఆనియన్తో దోశ పెనం పైన మొత్తం రాసుకొని ఇప్పుడు మనం దోశలు వేసుకోవాలి. దోశపిండి పెనం పైన వేసి గరిటెతో ఇలా తిప్పితే చాలా పలచగా వస్తుందండి దోశ. అచ్చం మనం రెస్టారెంట్లో అయితే ఎలా ఆర్డర్ చేస్తే దోశ వస్తుందో అదేవిధంగా ఈ దోశ ఉంటుంది. ఈ దోశ పైన ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఎర్రకారం ఇలా రాసుకోవాలి. ఆ తర్వాత ఆలు మసాలా కూడా ఈ దోశ పైన పెట్టుకోవాలి. కారం అయితే మొత్తం రాసాం కానీ ఆలు మసాలా అయితే ఒక సైడ్ ఇలా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇంకో వైపు నుండి మనం ఫోల్డ్ చేసి దోశను తీస్తాం కాబట్టి. చూడండి ఎంత బాగుందో దోశ కలర్ చూస్తే మీకు తెలిసిపోతుంది. చూడండి, హోటల్ స్టైల్లోనే కరెక్ట్గా వచ్చింది కదా ఎర్రగా.
దీన్ని మనం ఇలాగే తింటే సరిపోతుంది. మళ్ళీ స్పెషల్గా ఏమీ చట్నీలు అయితే అవసరమైతే లేదండి. కావాలంటే ఇదే కారం అద్దుకొని తినొచ్చు. అలాగే ఇడ్లీ దోశ కారం పొడి ఇంట్లో ఉంటే ఆ కారం పొడి వేసుకొని కూడా తినొచ్చు. సపరేట్గా పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ వాడాల్సిన అవసరం లేదు. వర్షాలు పడుతున్నప్పుడు ఇలా karamdosa masaladosa వేసుకొని తింటే ఆరోగ్యం ఎక్కువగా పాడవకుండా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye.